జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం, ఈరోజు మనము ఎంపిక చేసుకున్న వాక్య భాగము అబ్రహాము రొమ్ము లేక పరదేశు అనగానేమి అనేక విషయం గురించి ఈ రోజున మనము క్లుప్తంగా నేర్చుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడగు దేవుని నుండి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాను. తండ్రి, ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా కాపాడినావు తండ్రి. ఈ రోజున తండ్రి నాలో నుంచి ఏ మాటలైతే ఉంచావో ఆ మాటలను నీ పిల్లలకు బోధించుచుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి నన్ను బూరగా వాడుకొని నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని, అది మాత్రమే కాకుండా వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను అనుగ్రహించమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియా దేవుని పిల్లలారా, క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈ రోజున మనము ఎంపిక చేసుకున్న వాక్య భాగము అబ్రహాము రొమ్ము లేక పరదేశు అంటే ఏమిటి అనేక సందేశాన్ని మనము ఈ రోజున వింటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద బ్రతికిన కాలంలో 3.5 సంవత్సరాల కాలంలో ఆయన సేవ చేసిన విధానం ఎట్లుందంటే, దేవుని యొక్క రాజ్యమును గురించి, దేవుని యొక్క నీతిని గురించి ప్రకటిస్తూ వస్తున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని ప్రపంచంలో ఉన్న మానవులందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ప్రపంచంలో ఉన్న మానవులందరినీ కూడా క్రీస్తు యొద్ద, దేవుని యొద్దకు చేర్చాలి అనే ఒక దృఢ వాంఛతో 3.5 సంవత్సరాలు అలు పెరగని పోరాటం చేశాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు అనేకమైన ఉపమానాల చేత ప్రజలకు బోధ చేశాడు. అనేకమైన ఉపమానాలలో ఒక ఉపమానము లాజరు ధనవంతుడి గురించి. ఆ ఉపమానము ఏమిటి అని అంటే, ధనవంతుడు తన బ్రతుకు కాలంలో సమృద్ధి కలిగి బ్రతుకుతూ ఇతరుల క్షేమం కొరకు దరిద్రునికి మేలు చేయక తన స్వలాభం కొరకే డంబంగా ప్రవర్తిస్తూ సుఖభోగాలను అనుభవించాడు, లేక ఆస్వాదించాడు, లేకుంటే సుఖభోగాలను కావాలని కొని తెచ్చుకొని వాటిల్లో తృప్తి పొందాలనుకున్నాడు. రోజు రోజు మంచి ధరగల వస్త్రాలు ధరించుకొని మంచి శరీరాన్ని అలంకరించుకొని సుఖభోగాలు అనుభవించుకుంటూ తన స్నేహితులతో, తన బంధువులతో అనేకమైన పార్టీలు చేసుకుంటూ, చిందులు వేస్తూ, డ్యాన్సులు వేస్తూ, అనేకమైన వ్యాపారాలు చేస్తూ వచ్చిన డబ్బునంతా కూడా వృధాగా ఖర్చు పెట్టుకుంటూ సుఖభోగాల కొరకు లోకంలో ఉన్నదంతా కూడా అనుభవిస్తున్నాడు. ఒక మానవుడు బ్రతికే సంతోషం కన్నా 1,00,000 రెట్ల సంతోషం అనుభవిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ దరిద్రుని మాత్రము ఏ మాత్రం కూడా తన దగ్గరకు చేర్చుకోవట్లేదు. దేవుని యొక్క మాటలకు విరుద్ధంగా బ్రతుకుతున్నాడు. లోకాశల వైపు, స్త్రీ వైపు, భోగాల వైపు అనేకమైన చెడ్డ కార్యాలు చేసుకుంటూ విలాసవంతమైన జీవితం జీవిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా ధనవంతుడు. అసలు దేవుడు ధనవంతుని పేరు రాయడానికి కూడా ఇష్టపడలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. వాడి పేరును ఉచ్చరించడానికి కూడా దేవునికి ఇష్టం లేదు. అందుకని వాడి పేరు కూడా రాయలేదు బైబిల్ గ్రంథంలో. ఈ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తా ఉన్నాడు ఒక ఉపమానం ద్వారా. అలాగే అతని యొక్క ఇంటి ముందే ఒక దరిద్రుడు పడి ఉన్నాడు. ఆ దరిద్రుడు ఎలాంటి దరిద్రుడు అంటే కనీసం తినడానికి తిండి లేదు, శరీరం లోపల బలం లేదు, శక్తి లేదు. ఏ పని చేసుకొని బ్రతికి సంపాదించుకొని తిన్నామంటే శరీర భాగాలు సరిగ్గా పనిచేయట్లేదు. కుష్టి వ్యాధితో బాధపడుతున్నాడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు. శరీరం నిండా కురుపులే, చేతులు అన్ని కూడా ఈ 10 వ్రేళ్లు, కాళ్ళ చేతులు అన్ని కూడా వ్రేళ్ళన్ని కుష్టి వ్యాధి చేత కరిగిపోయాయి. ఈ యొక్క పుండ్ల నుంచి చీము కారుతా ఉన్నది.
కనీసం చెయ్యి పైకెత్తి ఎవరినైనా అడిగే పరిస్థితి కూడా లేదు. అంత శక్తిహీనంగా తయారయ్యాడు లాజరు. లాజరు పేరు మాత్రం దేవుడు రాయించాడు పరిశుద్ధ గ్రంథంలో. లాజరు భయభక్తులు కలిగిన వాడు, దేవుని రాకడ కొరకు ఎదురు చూసేవాడు, నిత్యరాజ్యం కొరకు ఎదురు చూసేవాడు. దేవుని వాక్యమైన సందేశం ఆయనలో ఉంది. ఈ లోకంలో ఎలాంటి బ్రతుకు బ్రతుకుతే దేవుడు మెచ్చుతాడో అతనికి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కట్టిక దరిద్రుడు అతని యొక్క కురుపులను, వాటి కురుపుల నుంచి వెళ్ళే ఆ యొక్క సొన లేకుంటే ఆ చీమును కుక్కలు ఆ రోడ్డు మీద ఆ యొక్క చెత్త కుండీలలో ఆ యొక్క పడేసిన రొట్టె ముక్కలు కానీ ఆ పాడైన పదార్థాలు తినుకుంటూ వచ్చి ఈయన యొక్క చీమును నాకుతా ఉన్నాయి. వాటికి రుచిగా ఉన్నది ఈయన యొక్క చీము. భయంకరంగా బాధపడతా ఉన్నాడు ప్రేమైన దేవుని బిడ్డలారా. ఈగలు దోమలు వాలుతున్నాయి. అసలు ఆయన తలదాల్చుకోవడానికి అసలు నీడ కూడా లేదు ప్రేమైన దేవుని బిడ్డలారా. చాలా దీన స్థితిలో ఉన్నాడు ఆయన. శరీరం మీద బట్టలు కూడా సీకిపోయాయి, కాళ్ళకు చెప్పులు లేవు, ఎవరిని అడిగే పరిస్థితి లేదు. ఎవరో ఒక ముద్ద వేస్తారా అని ఎదురు చూస్తా ఉన్నాడు. ఆ యొక్క ధనవంతుడు పడేసిన రొట్టె ముక్కలు కింద పడితే వాడి దగ్గర పనిచేసే పని వాళ్ళు తీసుకొచ్చి ఆ చెత్త కుండీలో వేస్తే, ఆ చెత్త కుండీలో వేసిన ఆ యొక్క రొట్టె ముక్కల కొరకు ఆశపడ్డాడు. మెల్లిగా పాక్కుంటూ పాక్కుంటూ ఆ చెత్తకుండి వైపు వెళితే ఆ చెత్తకుండి దగ్గర కుక్కలు కొట్లాడుకుంటున్నాయి ఆ పడేసిన రొట్టె ముక్కల కొరకు. కనీసం ఆ కుక్కల దగ్గరికి వెళ్ళి కడుపు నింపుకుందామన్నా ఆ ముక్కలు దొరకట్లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, భయంకరమైన ఆకలి బాధతో, అనారోగ్యంతో, అస్వస్థతతో చనిపోయాడు. ఆయన చనిపోయిన వెంటనే దేవుని యొక్క దూతలు ఆయనను తీసుకొని వెళ్ళి అబ్రహాము ఉండే స్థలంలో ఉంచారు దేవదూతలు. కొంతకాలానికి ధనవంతుడు కూడా చనిపోయాడు. ధనవంతుని తీసుకుని వెళ్ళాయి ఎవరు? దేవదూతలు కాదు, సాతాను దూతలు. తీసుకుని వెళ్ళి నిత్య నరకములో అగ్నిగుండంలో పడవేశారు. దాహం దాహం, అయ్యో శ్రమ, అయ్యో శ్రమ, పళ్ళు కొరుకుట, ఏడుపు, బాధ, కన్నీరు, దుఃఖం, వేదన, అవన్నీ కూడా ఆయనను చుట్టుముట్టాయి ధనవంతుణ్ణి. బాధ తట్టుకోలేక అల్లల్లాడిపోతా ఉన్నాడు.
నిప్పు కణికలు ఎగిరినట్టు ఎగురుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరమైన దాహం దాహం అని బాధపడుతా ఉన్నాడు. ఆ యొక్క కాలబడే ఆ యొక్క కాలే చోటన ఉన్న అగ్ని ఆరదు, పురుగు చావదని రాసింది కదా, అలాంటి ప్రదేశంలో ధనవంతుడున్నాడు. అతడు తల ఎత్తి చూసినప్పుడు అగ్నిగుండముల నుండి అబ్రహాం కనబడ్డాడు. అబ్రహాం దగ్గర లాజరు కనబడ్డాడు. లాజర్ను గుర్తుపట్టాడు ధనవంతుడు. లాజరు ఏ విధంగా బ్రతికాడు? అబ్రహాం రొమ్మున ఉన్నాడు. నేను ఏ విధంగా బ్రతికాను? నాకు తగిన శాస్తి జరిగింది, కానీ ఈ యొక్క లాజర్కైతే ఆయన తగిన శాస్తి జరిగింది, ఆయనకు లాభం జరిగింది, నాకు నష్టం జరిగింది. భూమి మీద దేవుని యొక్క మాటల ప్రకారంగా జీవిస్తే నిత్య జీవంలోనికి వెళ్తారు అని అర్థం చేసుకున్నాడు. కానీ పాపం చేసి పాపానికి ఫలితంగా నరకానుభవిస్తున్న అతనికి మళ్ళీ భూమి మీదకి వచ్చి మళ్ళీ మారు మనసు పొంది మళ్ళీ నిత్య జీవానికి వెళ్ళే అవకాశం అయితే లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను అంటున్నాడు కదా, భూమి మీద నాకు ఒక 5 సహోదరులు ఉన్నారు, అబ్రహమా, తండ్రి అయిన అబ్రహమా, మరి వారందరికీ ఇగో ఇక్కడ ఉన్న సమాచారాన్ని తెలియజేయడానికి లాజర్ను పంపు అంటున్నాడు. ఆ మాట మాట్లాడుకుంటూ కూడా దాహం దాహం అని ఒక చుక్క నీరు, సాధ్యమైతే ఒక చుక్క నీరు నా నాలుక మీద పెట్టడానికి ఆ యొక్క లాజర్ ద్వారా పంపించు అని అబ్రహామును వేడుకుంటున్నాడు. ఆ సమయంలో అబ్రహాం మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీ దగ్గరికి నా దగ్గరికి రావడానికి మధ్యలో ఒక అగాధం ఉన్నది, రాలేం. దేవుడు పెట్టాడు అగాధాన్ని. ఒకప్పుడు ఏదెను తోటల నుంచి పాపం చేసినప్పుడు ఏ విధంగానైతే ఆదామును హవ్వను దాని నుంచి బయటికి పంపించి కెరూబులను ఏ విధంగానైతే అడ్డం పెట్టాడో, అదే విధంగా పరిశుద్ధులకును అపవిత్రులకును మధ్యలో అగాధం ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు అబ్రహాం. ఇదంతా కూడా ఒక ఉపమానం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ ఉపమానము మనుషులకు భయం కలిగి, భయభక్తులు కలిగి, రాబోయే ఉగ్రత నుంచి, రాబోయే ఆ భయంకరమైన ఆ పరిస్థితి నుంచి, ఉపద్రవం నుంచి తప్పించుకోవాలంటే దేవుడు తెలియజేసిన మాటలు ఏమైతే ఉన్నాయో, ఆ రక్షణ కలిగిన మాటలు ఏమైతే ఉన్నాయో, దేవుని యొక్క ఉపదేశం ఏదైతే ఉందో నాలో ఉన్నాయి ఆ మాటలన్నీ. నేను చెప్పే ప్రతి మాట మిమ్మలను పరిశుద్ధపరిచి, మిమ్మలను పవిత్రపరిచి పరలోక రాజ్యానికి అర్హులుగా చేసే మాటలు దేవుడు నాలో ఉంచాడు.
దేవుడు నాకు కొరత లేని ఆత్మనిచ్చాడు. దేవుడు నన్ను అభిషేకించాడు. దేవుడు నన్ను నియమించాడు. దేవుని కుమారుడిగా నన్ను స్వీకరించాడు. కాబట్టి నా మాటలు మీరు వినండి, పరలోక రాజ్యానికి చేరుస్తాయి నా మాటలు, నిత్య జీవాన్ని ఇస్తాయి నా మాటలు. నా మాటలు నిత్య జీవం మాటలు. ఆ ప్రకారంగా జీవించిన వాడు దేవుని కుమారుడు అనబడతారు, అవుతారు అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాస్తవానికి చెప్పాలంటే నరకం అంటే అదేదో నరకమని కాదు కానీ, నిత్య జీవం అంటే అదేదో రొమ్ము అని కాదు కానీ, ఒక ఉపమానము, ఒక సందర్భం గురించి యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. 15వ అధ్యాయము యోహాను రాసిన సువార్తలో, నేనే నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించిన ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపు వలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. అయితే నాలో ప్రతి దానిని కూడా దాన్ని విరిచి అవతల పడేస్తే అవన్నీ కూడా ఒక చోట కూర్చి కాలబెట్టబడతాయి, అవి నశించిపోతాయి. కానీ చెట్టులో ఏమైతే ఉంటాయో అవి ఆకులు గాని కొమ్మలు గాని పచ్చగా ఉంటాయి. ఈ విధంగా మనం ఆలోచన చేసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఉపమానం ఏమిటంటే, ద్రాక్ష చెట్టు అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయనను పోల్చుకొని చెప్తున్నాడు. ఆ ద్రాక్ష చెట్టులో ఏదైతే మంచిగా ఫలిస్తాయో, అంటే యేసుక్రీస్తు ప్రభు మాటల ప్రకారం ఎవడైతే జీవిస్తాడో వానికి నిత్య జీవం ఇస్తాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు మాటల ప్రకారం ఎవడైతే జీవించాడో అది రాలిపోయిన చెట్టు కొమ్మలలాగా పువ్వులలాగా అవన్నీ చేర్చి ఒక చోట వేసి కాలబెట్టేస్తారు. అవి బూడిదైపోతాయి, మట్టిలో కలిసిపోతాయి. అంటే ఒక ప్రత్యేకంగా చూసినట్టయితే ఉంటే, ఒక మంచి లోతుగా ఆలోచన చేసినట్టయితే ఉంటే, నరకాగ్ని నరక గుండం అనేది ఏది లేదు, అదంతా అపోహ. ఎవరైతే క్రీస్తు మాటలు వినలేదో వారికి నిత్య జీవం లేదు. నిత్య నరకం అంటే ఏంటంటే ఇక భూమి లోపల కలిసిపోవడమే. ఎవరైతే క్రీస్తు మాటలు దేవుని మాటలని ఎరిగి, క్రీస్తు మాటలు దేవుని యొక్క ఉపదేశం అని ఎరిగి, ఈ లోకంలో ఈ లోకాన్ని అంటించుకోకుండా ఎవరైతే జీవిస్తారో పాపము లేకుండా పవిత్రంగా పరిశుద్ధంగా వారందరికీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం ఇస్తారు. ఆ నిత్య జీవము పరలోక రాజ్యంలో ఉంటుంది. ఆ పరలోక రాజ్యమే అబ్రహాము రొమ్ము. ఆ పరలోక రాజ్యమే పరదేశు. పరదేశు అనేది ఇప్పుడు ఎక్కడనో ఈ యొక్క ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్నదని ఒక దొంగ బోధకులు బోధిస్తున్నారు. ఇది అబద్ధం. మరి ఇంకో కొంతమంది బోధకులు ఏం చెప్తున్నారంటే, పరలోకంలోనే ఒక పక్క భాగాన ఉన్నది పరదేశం అని బోధిస్తున్నారు. ఇదంతా తప్పు బోధలు. వారి హృదయంలో పుట్టిన దొంగ బోధలు మాత్రమే. వీటిని నమ్మకండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎవరైతే క్రీస్తు మాటల ప్రకారంగా జీవిస్తారో వారికి దేవుడు పరలోక రాజ్యంలో నిత్య జీవం ఇస్తాడు. ఆ పరలోక రాజ్యంలో నిత్య జీవము అనుభవించే ఆ స్థలాన్నే పరదేశం అంటాం, లేక పరలోక రాజ్యం అంటాం. అక్కడ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కిరీటం ఇస్తాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిమ శరీరం ఇస్తాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆధిపత్యం ఇస్తాడు. వారు చేసిన సేవ ప్రకారంగా, వారు జీవించిన జీవన విధానంగా వారికి అర్హత కలిగిన పాత్రలుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మరి ధనవంతులుగా జీవిస్తారా, దరిద్రులుగా జీవిస్తారా? ఈనాడు క్రైస్తవులు అనబడేవారు కూడా అనేకమైన లోకానుసారమైన జీవితం జీవిస్తున్నారు. మాదిరి లేని జీవితం జీవిస్తున్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. స్టేజ్ మీద మాట్లాడే మాట వేరు, దిగొచ్చిన తర్వాత వారి నిజ జీవితం వేరు. క్రీస్తులాగా ఉండట్లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మత్సరాలతో బ్రతుకుతున్నారు ఈనాటి క్రైస్తవ బోధకులు. వారికి ఏది తోస్తని చెప్పేస్తున్నారు. వారు ఏదైతే 10 సంవత్సరాల, 8 సంవత్సరాల, 6 సంవత్సరాల ఏ మినిస్ట్రీని అయితే నేర్చుకుంటున్నారో అవే మాటలు తెచ్చి బోధిస్తున్నారు. కానీ ఆ యొక్క బైబిల్ పరిశోధన చేయట్లేదు. బైబిల్ పరిశోధన చేయకపోవడం ద్వారా ఏ మాటలైతే తనకు ట్రైనింగ్ ఇచ్చారో ఆ మాటలనే తీసుకొని వచ్చి వాళ్ళ బతుకు తెరువు కొరకు, ఆ పొట్ట తిప్పల కొరకు, జానడు పొట్ట తిప్పల కొరకు దేవుని యొక్క వాక్యాన్ని అగౌరవపరుస్తూ, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా, ఇష్టం వచ్చినట్టుగా వారి హృదయంలో పుట్టిన ఆలోచనల ప్రకారంగా దేవుని యొక్క వాక్యాన్ని చెడు వైపుకు మలిచి అందరినీ కూడా తప్పు మార్గం నాకు లాగుతూ రక్షణ నుంచి దూరం చేస్తూ దేవుణ్ణి, దేవుని కుమారుణ్ణి అవమానపరిచే విధంగా దేవుడెవరో దేవుని కుమారుడెవరో తెలియకుండా అజ్ఞాన దశలోనే బోధలు చేసుకుంటూ తమ జీవితాలన్నింటినీ కూడా పూర్తి చేసుకొని నరకానికి వెళ్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన్ను నమ్మే వారిని కూడా నరకానికి తీసుకొని వెళ్తున్నారు. గుడ్డివాడు గుడ్డివానికి ఏ విధంగా తెరువు చూపుతాడు? యేసు క్రీస్తు మాటలు ఏవైతే ఉన్నాయో అవి సర్వసత్యాలు. యేసు క్రీస్తు మాట్లాడిన ఈ మాట ఏదైతే ఉందో ఒక ఉపమానం, మనుషులకు భయం ఆ విషయం చెప్పి. అగ్ని అంటే మరొక అగ్నిగుండం కాదు, కానీ అది లేదన ఒక భూమి అంచి అయితే అది ఆకాశం అంతా ఎదుగుద్ది. అది గింజ మొలకెత్తి అది మొక్కగా మారుతుంది, మొక్క మ్రానుగా మారుతుంది. మ్రానుగా మారిన ఆ చెట్టు అనేక మందికి ఫలిస్తాయి. ఆ చెట్టు అనేకమైన ఆకాశాయి, ఆ చెట్టు అనేక జంతువులకు నీడనిస్తాయి. ఆ చెట్టు కింద అనేకమైన నివాసాలు ఏర్పాటు చేసుకోగలరు ఎవరైనా. ప్రశాంతంగా, చల్లంగా, ఎంతో ఆనందంగా, సంతోషంగా ఆ చెట్టు కింద ఉండొచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిత్య జీవం అంటే అలాంటిది. నిత్య నరకం ఏంటిదంటే, ఆ గింజ భూమిలో వేస్తే ఆ గింజలో బలం లేనట్టేది ఉంటే, ఆ గింజ క్వాలిటీ లేనట్టేది ఉంటే, అది బలహీనమైనది అయితే, అది పుచ్చిపోయింది అయితే దానిలో నుంచి మొలక రాదు, ఇక అది అభివృద్ధిలోకి రాదు. కనుక నశించిపోయేదే ఆ యొక్క గింజ. ఆ విధంగానే మనుషుడు కూడా అంతే. యేసుక్రీస్తు మాటలు దేవుని మాటలని ఎవడైతే విని ఆ ప్రకారంగా జీవించి దేవుని యొక్క రాజ్య సంబంధులుగా బ్రతుకుతారో వారందరికీ కూడా నిత్య జీవం ఇస్తాడు. ఆ నిత్య జీవం పరలోక రాజ్యంలో ఉంటుంది. ఆ పరలోక రాజ్యమే అబ్రాహాము రొమ్ము లేక పరదేశు అని గ్రహించుకొనవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. యోహాను 13వ అధ్యాయం 23వ వచనంలో యేసు రొమ్మున అంటే యేసు మాటలు ఆలకించి విధేయుడిగా ఉన్నాడు యోహాను అనే యొక్క శిష్యుడు. అలాగే మరియా మార్తలలో కూడా మరియా యేసుక్రీస్తుకు సమీపంగా కాళ్ళ యొద్దనే కూర్చొని యేసుక్రీస్తు మాటలు ఏమైతే చెప్తున్నాడో ఆ మాటలకు ఆలకించి విని ఆ ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేసింది కనుక యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత కూడా మొదటగా యేసుక్రీస్తు ప్రభును మహిమ శరీరంతో ఉన్నప్పుడు ఆ మరియ చూడగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కూడా అంతే. ఎవరైతే క్రీస్తు యొద్ద పాదాల యొద్ద ఎవరైతే వాక్యాన్ని నేర్చుకుని ఉంటారో, మరియ ఏ విధంగానైతే పునరుత్థాన శరీరాన్ని చూసిందో, మనం కూడా క్రీస్తు యొక్క మాటల ప్రకారంగా జీవించినట్టయితే యేసుక్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు ఆ ప్రవర్తన, మనం అవలంబించిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితానికి మరి ఒక జీవితం దేవుడిస్తాడు. అదే మహిమ శరీరం. క్షయమైన శరీరం మీద అక్షయమైన శరీరం వస్తుంది. మర్త్యమైన శరీరం మీద అమర్త్యమైన శరీరం వస్తుంది. క్షయమైనది నాశనమయ్యేదే, అక్షయమైనది నిత్యమైనదిగా ఉంటది. ఈ లోకంలో జీవించే జీవితం 70 సంవత్సరములు శాశ్వతములు కావు.
యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత జీవించే జీవితము అసలు కొలత లేనిది, ఆది అంతము లేనిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానికోసము ప్రయాస పడితే అదే నిత్య జీవం పంట, అదే అబ్రహాము రొమ్ము, అదే పరదేశు. ఇంత గొప్ప సమాచారము మనము బైబిల్ గ్రంథంలో నుంచి విశ్లేషణ చేసి పరిశోధించి మనం తెలుసుకున్నాం. ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొంది అనేక మందికి ఈ యొక్క సమాచారాన్ని తెలియజేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. ఈ మాటలు మీ వినికిట్లో ఫలించునుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాను. తండ్రి, మీరు నాలో తెలియజేసిన ప్రతి మాటను పిల్లలకి బోధించాను, చెప్పాను నాయన. తండ్రి, వారు ఎవరైతే విన్నారో ఆ మాటల ప్రకారంగా వారు జీవించి, తండ్రి నీ కుమారుడైన క్రీస్తు మాటల ప్రకారంగా జీవించి నిత్య జీవానికి అర్హత పొందే విధంగా వారి దేహంలో వారి ఆత్మ ఉన్నప్పుడే వారి జీవితాలను సరి చేసుకొని క్రీస్తులాగా మంచి జీవితం కలిగి జీవించి నీ కృపను పొందేలాగున సహాయం చేయమని, వారి యొక్క అక్కర్లు, వారి యొక్క అవసరతలు, వారి యొక్క బాగోగులు, వారికి కావాల్సిన స్థితిగతులన్నింటినీ కూడా తను సరిచేయమని మా ప్రభుని మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప తలలు వంచిన ప్రతి వారి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.